హాయ్ అండి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండోయ్? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే చిన్న షాపింగ్ అనమాట. మన సబ్స్క్రైబర్ ఒక సిస్టర్ గోరింటాకు తీసుకురమ్మంటే డిటిడిసిలో వేద్దామని చెప్పి గోరింటాకు కోసి ప్యాక్ చేసుకొని వెళ్తున్నాం. ఇంకా డ్రెస్సులు డైలీ వేర్కి డ్రెస్సులు షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. ఈ డ్రెస్సులకి నాకు అమౌంట్ ఎవరిచ్చారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. మా ఇంటికి తడికలు చూసారా? బావా నేనే కట్టామన్నమాట ఈ తడికలు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాగున్నాయి కదండి. ఇంటి ముందు ఎల్లో కలర్ చెట్టు వేసాను కదా, అక్కడికి రోజు చిన్న సీతాకోచిలక ఒకటి వస్తుంది, రోజు వస్తుంది అనమాట. పొద్దు పొద్దున్నే ఈవినింగ్ కూడా వచ్చి ఆ పువ్వుల్లో ఉంటుంది కదా మకరందం, అది తాగడానికి అయితే వస్తుందన్నమాట. పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక ఒళ్ళెంతో అతిశయం, వేణువుల పాట సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే చెరువయ్యే నీలాలి అతిశయం, లా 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 లా. ఈ పాట ఎంత బాగుండిద్దండి కదండి. మీలో ఎంతమందికి ఈ సాంగ్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే మా ఊరు నుంచి మా ఊరు స్టేజ్ దగ్గరికి, మా ఇంటి దగ్గర నుంచి స్టేజ్ దగ్గరికి వెళ్ళటానికి చాలా దూరం ఉంటుంది అనమాట. కొంచెం ఎవరైనా రావాలన్నా కానీ నడిచి రావడానికి కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది. మా ఊరు నుంచి తాతగుంట ఒకటి ఉంటుంది మధ్యలో, తాతగుంట దాటుకొని విస్సన్నపేట అయితే వెళ్ళాలి. ఇంకా విస్సన్నపేట వెళ్ళే దాకా కూడా అసలు చూడండి చుట్టూ వాతావరణం అంతా పచ్చగా ఫుల్ గ్రీనరీగా ఉండిద్ది. అంతా వరి పొలాలు ఎక్కువ ఎక్కువగా పండిస్తారు మా సైడు. అందుకే ఇప్పుడు సీజన్ కదా, దుక్కులు దున్ని నాట్లు అయితే వేసేస్తున్నారు. కొంతమంది నాట్లు వేసేసారు, కొంతమంది కరేతలు చల్లారు, ఇంకా దుక్కు దున్నేవి కూడా ఉన్నాయి. చూసారా? ఇదే అటు సైడు ఇటు సైడు మొత్తం ఫుల్ వరి పొలాలే, మధ్యలో మాత్రం రోడ్డు, ఆ రోడ్డుకి ఇరువైపులా చల్లని నీడకి చెట్లు. ఎలా ఉంది మా ఊరు? ఇదిగోండి ఇక్కడైతే తాతగుంటలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చాలా బాగుండిద్ది, పెద్ద విగ్రహం అనమాట హనుమాన్ది. ఇటు సైడ్ ఏమో గణేష్ మహారాజ్ది ఉంటుంది. రిటర్న్ వచ్చేటప్పుడు చూపిస్తా. పల్లెటూరు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వెళ్ళే దారిలో వంగవీటి గారి విగ్రహం, మీలో ఎంతమందికి వంగవీటి గారు తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆయన కనుక తెలిస్తే ఆయన గురించి చిన్న స్టోరీ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇదే విస్సన్నపేట వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే షాప్కి వెళ్ళేటప్పుడు ఎన్నెన్ని పెత్తనాలు చేసామో కూడా మీకు చూపిస్తా. గోరింటాకైతే తీసుకొచ్చి డిటిడిసిలో ఇచ్చేసాను అనమాట. అక్కడ లలిత సూపర్ మార్కెట్ కింద ఉంటుంది డిటిడిసి. అక్కడికి వెళ్ళి ప్రత్యూష చెల్లికి అయితే గోరింటాకు అడిగిందని చెప్పి గోరింటాకు ఇచ్చేసి ముందు షాప్లోకి వెళ్దాము, తర్వాత వచ్చేటప్పుడే పెత్తనాలన్నీ. ఇదైతే మా విస్సన్నపేటలో మార్కెట్.
కూరగాయల మార్కెట్ కొంచెం ఇదే పెద్దదనమాట. విస్సన్నపేట అంటే మరీ హైదరాబాద్ విజయవాడ అంత సిటీ ఏం కాదులే, కానీ ఏది కావాలన్నా కానీ మేము విస్సన్నపేట రావాలి. అది మార్కెటు. ఇదేమో పెట్రోల్ బంకు, దరి పెట్రోల్ బంక్ అంటారు శ్రీరామ్ థియేటర్ దగ్గర. పక్కన సినిమా హాల్ ఉంటుంది. అదే ఫస్ట్ ఫస్ట్ ఒక పెద్ద సినిమా హాల్ మా విస్సన్నపేటకి. ఇదిగోండి లలిత సూపర్ మార్కెట్ కింద డిటీడీసీ ఉంది కదా, అక్కడ కింద లాస్ట్ డిటీడీసీకి వెళ్ళి గోరింటాకైతే ఇచ్చేసా. ఇదిగో కింద ఉంటుంది. మనకి ఏదన్నా ప్యాకింగ్ రావాలన్నా కానీ డిటీడీసీకి వేసిన వాళ్ళు మాకు ఇంటికి అయితే తెచ్చివ్వరు, విస్సన్నపేట రావాల్సిందే మేము. ఒకసారి ఏంటని అడిగితే లోకల్లో వరకే ఇస్తారంట, మాది పక్కన చిన్న గ్రామం కాబట్టి మా ఊరికైతే తెచ్చి ఇవ్వరంట. ఏది నేను వెయ్యాలన్నా ఎవరైనా నాకు ఏదైనా పంపించినా ఇక్కడికి వచ్చి తీసుకోవాలి మేము. ఇప్పుడైతే సిటీ ఫ్యాషన్లోకి వెళ్ళిపోదాము, ఇక్కడే బాగుంటాయి అన్నమాట. ఈ బ్రదర్ కొంచెం చూసిస్తారు, ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం మేము షాపింగ్కి. డ్రెస్సులు ఎంత బాగుంటాయో, ఎప్పటికప్పుడే న్యూ మోడల్స్, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. అందుకే ఇక్కడ తీసుకుందామని డిసైడ్ అయిపోయి షాప్లోకి అయితే వెళ్తున్నా. ఇంకా షాప్లోకి వెళ్ళేటప్పుడు నేను చూపించే డ్రెస్సులన్నీ మీరు చూస్తూ ఉండండి. ఈ డ్రెస్సులకి అసలు నేను ఎందుకు వచ్చాను అనేది మీకు నేను చెప్తా ఇప్పుడు. వల్లి వ్లాగ్స్ అని వల్లి అక్క అయితే నాకు ఫోన్ చేసింది ఫ్రెండ్స్. మన నెంబర్ ఉంది కదా యూట్యూబ్లో మ్యాంగోస్ సేల్ చేసేటప్పుడుది, చేసి అక్క అయితే నన్ను షాపింగ్కి వెళ్ళి డైలీ వేర్కి డ్రెస్సులు తీసుకోమని చెప్పారు. వద్దక్క అని ఎంత బ్రతిమలాడినా కానీ అసలు ఊరుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా మా అక్క అని అనుకుంటే తీసుకోలేదంటే నీతో లైఫ్లో ఎప్పుడూ మాట్లాడను అసలు అని చెప్పి బెదిరించింది అనమాట అక్క. ఇంకా ఆ ఒక్క మాటకే మనం ఫిదా అయిపోయినాం అనమాట. సొంత అక్క అనుకొని షాపింగ్కి అయితే వెళ్ళా. ఇంకా డ్రెస్సులు అయితే తీసుకోమంది అక్కకి ఫోన్ చేసా, సెలెక్ట్ చేసింది. అసలు నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంతమంది మా అంజలి అనుకొని నన్ను సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అసలు మీరు ఎంతగా ఒక్క ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా ఎంతగా చూడరనమాట. నాకు ఎంతమంది డ్రెస్సులు శారీస్ పంపించారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు మళ్ళీ ఒక్కసారి. ఇంకో నేను చూపించే డ్రెస్సులన్నీ నేను తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత షార్ట్ కూడా చేసి చూపిస్తా. ఫస్ట్ అయితే ఇంకా ఈ మాటల్లోనే మీరు షాపింగ్ అయితే చూసేయండి. మళ్ళీ అక్క మనస్ఫూర్తిగా ధన్యవాదములు. అక్క ఛానల్ అయితే ఒకసారి పైన ఇస్తున్నా, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా అంజలికి ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే మీ అందరు కూడా వాళ్ళ ఛానల్స్ని చూడాల్సిందే కదా, చూస్తారు. అందుకే ఒకసారి అయితే చూడండి, పైన ఇస్తాను నేను. నేను ఈ వీడియో అప్లోడ్ చేయటం కొంచెం లేట్ అయింది. డ్రెస్సులు కూడా ఇంకా సైడ్ స్టిచ్చింగ్లు కూడా చేసుకోలేదన్నమాట. నేను నేను టైలర్ని కదా, నేనే చేసుకుంటా. ఇదిగోండి ఇదే మళ్ళీ అక్కది. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. అక్క అయితే ఛానల్ గురించి కూడా చెప్పమని అనలేదు, అసలు వద్దంది. ఛానల్ గురించి చెప్పొద్దు, ఏమి వద్దు, నా సొంత చెల్లివని ఇస్తున్నా నేను, అసలు బయటికి చెప్పొద్దంది. కానీ ఎలా ఫ్రెండ్స్, దాచుకుంటే దాగేది కాదు, ప్రేమ ఎప్పటికైనా బయటికి తెలియాల్సిందే. ఎందుకంటే చెప్తే మీ అందరు కూడా చూస్తారు కదా, ఆహా ఇంత మంచి వాళ్ళ, దేశంలో సమాజంలో ఇంత మంచి వాళ్ళు కూడా ఉన్నారు అని అందరం గుర్తించాలి కదా. అందుకే అక్కకైతే చూపించేస్తున్నా అక్క ఛానల్ అయితే అదే అనమాట. అంజలిని సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క ఎప్పుడో ఒక వీడియో పెడుతుంది, మీ అందరూ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే ముందుకు వస్తారు కదా మనతో పాటు అందరూ కూడా. ఇంక ఏ డ్రెస్ బాగుందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, మీకోసం చూపిస్తాను నేను డ్రెస్సులన్నీ. మీరు మాత్రం మిస్ చేయకుండా వీడియో చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి. Anjali palleturu vlogs ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నాకు ఈ కలర్ డ్రెస్ కూడా బాగా నచ్చింది, తీసుకున్నా. ఇంకా మ్యాచింగ్ చున్నీస్ ప్యాంట్స్ మ్యాచింగ్ అయితే నాకు బాగా తెలిసిద్ది, ఎందుకంటే టైలర్ని కదా, మిషన్ కుడతాను కదా. బ్లౌజులకి వెనకాల మోడల్స్ కూడా ప్యాచ్ వర్క్ వేయడానికి ఏ కలర్ అయితే బాగుంటుందని చెప్పి బాగా గెస్ చేయగలను అనమాట. అందుకే గ్రీన్ కలర్ది తీసుకున్నా, ఇంకో ఈ రెడ్ కలర్ది కూడా తీసుకున్నా. ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు రెడ్ గ్రీను పింకు కంట్లో అయితే పడిపోయిద్దండి ఫ్రెండ్ ముందు అసలు. మీకు ఏ కలర్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి తప్పకుండా, ఎందుకంటే మనం మనం పరంపరం అన్నీ మాట్లాడుకుందాం మనం. నా ఫుల్ వీడియోలో ప్రతి వీడియోలో కూడా నేను మీ ఇంట్లో మనిషిలాగా అంత మామూలుగానే మాట్లాడతాను అనమాట, నాకు వచ్చినట్టు మాట్లాడతా. స్టైల్గా నైస్గా మాట్లాడాలన్నా కానీ నాకు రాదు ఫ్రెండ్స్. అందుకే ఈ మెరూన్ కలర్ది ఈ పింక్లోను రెండిట్లలో అయితే ఒకటి తీసుకున్నా, షార్ట్లో చూపిస్తాను మీకు. డ్రెస్సులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇక్కడ ఈ తరం అనమాట మన విస్సన్నపేటలో ఫ్యాన్సీలైనా ఇట్లా బట్టల షాపులైనా చాలా బాగుంటాయి అసలు. కొన్ని కొన్ని షాపులకే వెళ్తాం, ఎప్పుడు వెళ్ళే షాపులకే వెళ్తాం కానీ అన్ని షాపులు అయితే తిరగం కదా. నచ్చిందనుకో ఒక షాప్ ఎంచుకుంటాం. ఇదే అనమాట షాపింగ్ అయితే అయిపోయింది. వచ్చేటప్పుడు షాప్ ఎదురుగే మొక్కజొన్న పట్టలు అమ్ముతున్నారు. ఇవి అయితే స్వీట్ కార్న్ పట్టలు అంట. అంకుల్ నవ్వుతున్నారు వీడియో తీస్తుంటే. యాభై రూపాయలు అంటే ఫ్రెండ్స్ కేజీ. మూడు పట్టలు వచ్చినాయి అనమాట. ఈ మొక్కజొన్న పట్టల బేరం ఎట్టుందంటే ఏ చూసినా కానీ ఒకేలాగా ఉన్నాయి పట్టలు, సమానంగా ఉన్నాయి. మూడే మూడు పట్టలు దూకుతున్నాయి. బావేమో మూడు ఖచ్చితంగా దూకుతున్నాయిగా, ఒక పెద్ద పట్ట ఏమంటున్నారు. అంకుల్ కూడా నవ్వుతున్నారు చక్కగా. సర్లే అని రెండు ఒక మాదిరి కొంచెం మిడిల్ సైజు పట్లను ఒక పెద్ద మొక్కజొన్న పట్ట వేసారనమాట. చిన్న చిన్న ఇవి బేరాలు చేసేటప్పుడు భలే ఉంటాయి. నేను గీసి గిద్దలో పెట్టినట్టు బేరాలు అయితే చేయను, వాళ్ళు అడిగిన రేటు ఇచ్చేస్తా. కాకపోతే కొంచెంసేపు సరదాగా మాట్లాడతా ఎవరితోనైనా, అందుకే జోకులు ఉంటాయి అన్నమాట. జోకులు వేసుకుంటా అంకులు నేను కలిసి మూడు తీసుకున్నాం కేజీకి స్వీట్ కార్ను. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్కి ఉడకబెట్టి ఉప్పు నిమ్మకాయ రాసేసాను అనమాట. షాపింగ్ అయిపోయింది, మన పెత్తనాలు కూడా అయిపోయినాయి విస్సన్నపేటలో. రిటర్న్ వచ్చేటప్పుడు చెప్తానన్న కదా, అదేనమాట గణేష్ మహారాజు టెంపుల్, దాని ఎదురుగానే ఇంకో ఆంజనేయ స్వామి టెంపుల్. మళ్ళీ ఒకసారి వెళ్ళి అక్క మనస్ఫూర్తిగా ధన్యవాదములు, సొంత చెల్లి అనుకొని నా కోసం డ్రెస్సులకైతే మనీ ఫోన్పే చేసింది ఫ్రెండ్స్, చెప్పలేదు కదా అక్క. డ్రెస్సులు తీసుకున్న తర్వాత దగ్గరుండి వీడియో కాల్లో డ్రెస్సులు ఇప్పించి ఫోన్పే చేసి అయిపోయిన దాకా కూడా ఊరుకోనంటే ఊరుకోనంది. ఇంకా మన షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.